ఆ రోజుల్లో కూడా అమ్మాయిలు దొరకడం కష్టమే, ఎవరూ లేరు ఈయన తప్ప. అక్కడ ఉండేసరికి ఏమైంది అని అంటే మళ్ళీ ఆయనే చెప్పాడు, అయ్యా ఇలాగ స్వయంభూమను అనేటువంటి ఆయన నీ దగ్గరికి వస్తాడు, ఆయన కుమార్తె ఉన్నది దేవహూతి అని చెప్పి ఆ దేవహూతిని నువ్వు వివాహం చేసుకొని ఆమె ద్వారా నువ్వు సంతానాన్ని కని అలాగా సంతానాన్ని అభివృద్ధి చేసుకో అని చెప్పి చెప్పాడు. సరే, ఈయన వివాహం చేసుకోవటానికి సిద్ధంగానే ఉన్నాడు. సరేను అని చెప్పి అన్నాడు. అక్కడ కర్దమ ప్రజాపతి కూర్చొని ఉండంగా స్వయంభూమను ఈయన దగ్గరికి వచ్చాడు, దేవహూతితోటి భార్య అయినటువంటి శతరూపతోటి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడాను ఇప్పుడు ఆయన తన కుమార్తెని కర్దముడికిచ్చి వివాహం చేస్తాడు. వివాహం చేస్తే సంతాన అభివృద్ధి జరుగుతుంది, మానవులు పుడతారు, ఇక్కడ సృష్టి ప్రారంభమవుతుంది. ఇదంతా చూస్తున్నాడట భగవానుడు. చూస్తున్నటువంటి భగవానుడికి ఎంతో ఆనందం కలిగిందిట. అబ్బా, నేను సంకల్పించినట్టు అంటే అసలు మొత్తం సృష్టి జరగాలని సంకల్పించింది ఎవరు? భగవానుడే కదా. ఒక్కడే పాపం కూర్చొని కూర్చొని బోరు కొట్టింది ఆయనకి. అందుకని ఏం సంకల్పించాడు? బహుదా ఇక్షత అన్నాడు. వేదం చెప్తున్నటువంటి మాట. ఒక్కడిగా ఉన్నటువంటి వాడు బహురూపాల్లో విభజింపబడాలి అనుకున్నాడు.